హాయ్ అండి, welcome back to Bhulakshmi recipes or blogs. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో తెలుగు వాళ్ళకి ఇష్టమైన మామిడికాయ పప్పుచారు చేసి చూపించబోతున్నానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, అప్పుడు మీకు అర్థమవుద్దండి నేను మామిడికాయ పప్పుచారుని ఎలా చేశానో. ఒక కుక్కర్లో ఒక కప్పు కందిపప్పును తీసుకొని 4-5 సార్లు వాష్ చేసుకోండి. అందులోనే పచ్చిమిర్చి 4, టమాటా ఒకటి అలా చీల్ చేసుకోండి. మామిడికాయలని 2 మామిడికాయలని అలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూను ధనియాల పౌడరు, రుచికి తగ్గట్టు సాల్టు, ఒక స్పూన్ కారం అండి వేసుకోండి. కొద్దిగా ఆయిల్, కొద్దిగా వాటర్ వేసుకోండి. వేసుకుని అలా ఒకసారి కలవబెట్టేసుకొని ఉడికించుకోండి. అవన్నీ మెత్తబడేలా ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా ఉడికితే సరిపోద్దండి. టమాటాకి పైన తొక్కలు ఉంటాయి కదండి, అది తీసి పారేయండి. ఇప్పుడు తాలింపు అయితే వేసేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కినాక ఆవాలు, జీలకర్ర, సోపు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. అవి కొద్దిగా ఫ్రై అయినాక ఇంగు అండి, ఇంగు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇంగు ఫ్రై అయినాక ఆనియన్ అండి వేసుకోండి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. అందులోనే కడిపత్త అండి వేసుకోండి. పొట్టు తీయకుండా దంచి పెట్టుకున్న వెల్లుల్లి అండి, 4-5 వెల్లుల్లి రెబ్బల్ని దంచుకొని వేసుకోండి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. అందులోనే ఉడికించి పక్కన పెట్టేసుకున్న పప్పునైతే వేసుకోండి. కొద్దిగా వాటర్ని బాయిల్ చేసుకొని వేసుకోండి. వేసుకొని అలా ఒకసారి కలవబెట్టేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. నాకైతే సాల్ట్ సరిపోలేదండి, అందుకనే కొద్దిగా యాడ్ చేశాను. ఒక నిమిషం పాటు ఉడికించుకున్నానండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పప్పుచారు అయితే రెడీ. ఇలా ఉడుకుతున్నప్పుడు పైనుంచి సాంబార్ పొడిని కొద్దిగా యాడ్ చేసుకోండి. సాంబార్ పొడిని వేసుకొని అలా ఒకసారి కలవబెట్టేసుకోండి. అంతేనండి, స్టవ్ని అయితే బంద్ చేసేయండి. మామిడికాయ పప్పుచారు అయితే రెడీ. సర్వ్ చేసుకుని అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారండి, తెలుగు వాళ్ళకి ఇష్టమైన పప్పుచారండి. నోరైతే ఊరేస్తుంది ఎప్పుడెప్పుడు తిందామని. దీనికి కర్రీ ఏం అవసరం లేదని అంత బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి.